దర్శకధీరుడు rajamouli తన తరువాతి సినిమాను సూపర్ స్టార్ mahesh babuతో చేస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఇప్పటి వరకు ఈ సినిమా గురించి అఫీషియల్గా ఎలాంటి అప్డేట్ బయటకు రాలేదు. కానీ ఈ చిత్రం గురించి ఫ్యాన్స్ మాత్రం తెగ ఎదురు చూస్తున్నారు. దీంతో సోషల్ మీడియాలో రోజుకో వార్త దర్శనమిస్తుంది. తాజాగా ఈ చిత్రంలో మహేష్ క్యారెక్టర్ గురించి ఓ లీక్ బయటకు వచ్చింది. ఈ సినిమాలో mahesh babu పాత్ర చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందట. సాలిడ్ వేరియేషన్స్తో మస్త్ షేడ్స్ ఉన్న పాత్రలో మహేష్ కనిపిస్తారని టాక్. ఇక ఇప్పటి వరకు మహేష్ ఇలాంటి పాత్రే చేయలేదని, ఆ రేంజ్లో హైలైట్ ఉంటుంది క్యారెక్టర్ అంటూ మూవీపై హైప్ క్రియేట్ చేస్తున్నారు. ఇక ఈ సినిమా కోసం తన లుక్ కూడా చేంజ్ చేస్తున్నారు మహేష్. ఇక ఈ సినిమాలో కాస్టింగ్ పై కూడా చాలానే వార్తలు వస్తున్నాయి. అలానే ఈ సినిమాకి మహారాజా అనే టైటిల్ను కూడా ఖరారు చేసినట్టు ఇటీవల రూమర్స్ వచ్చాయి. mahesh babu rajamouli cinema కథ గురించి రచయిత విజయేంద్ర ప్రసాద్ ఇటీవల ఓ ఇంటర్వ్యూలో చిన్న హింట్ ఇచ్చారు. నేను rajamouli ఇద్దరం దక్షిణాఫ్రికా నవల రచయిత విల్బర్ స్మిత్ కి పెద్ద అభిమానులం. అందుకే ఆయన పుస్తకాల ఆధారంగా ఈ సినిమా స్క్రిప్ట్ను రాయాలనుకుంటున్నాను అంటూ చెప్పుకొచ్చారు. దీంతో ఈ చిత్రం ఒక అడ్వెంచర్ థ్రిల్లర్గా ఉంటుందని అంతా అనుకుంటున్నారు.